మనిషిని కదిలించేది ఏది? ఉండకూడనితనం మనిషిని కదిలిస్తుంది. ఏదైతే ఉండకూడదు అనుకుంటాడో అది రెండు రకాలుగా కనపడుతుంది. ఈరోజు ఉన్నది ఇది పోవాలి, ఈరోజు లేదు ఇది కావాలి. మనకి ఈరోజు ఉద్యోగం లేదు, ఇది కావాలి, ఇది ఒక రూపం. ఈరోజు రోగం ఉంది, ఇది పోవాలి, ఇది ఇంకో రూపం. ప్రతి వ్యక్తికి లేదా ప్రతి సమాజంలో కూడా ఇలా ఉండకూడని తనాలనే ఉంటాయి. వ్యక్తి స్థాయిలో సమా సమస్య ఉంటే అదో చెవి నొప్పో, కన్ను నొప్పో, జ్వరమో, తలనొప్పి ఇలాంటివి కానీ అయితే ఈ ఉండకూడని తనం మనిషిని కదిలిస్తుంది. ఆ సమస్య ఉన్నప్పుడు ఇంక వేరే పని ఏది చేయటానికి మనిషి ఇష్టపడ్డు. ముందు నా చెవి నొప్పి తగ్గనేవయా, మిగతా చూద్దాం అని అంటాడు. మీ ఊరి మీద బాంబు వచ్చి పడుతుందన్నా కూడా పడితే పన్నీలే ముందు చెవి నొప్పి తగ్గనే అంటాడు. దాన్ని తగ్గించుకోవడానికి తన స్థాయిలో ఏమేం చేయాలో అవన్నీ చేసిన తర్వాత ఇతరుల సహాయానికి వెళ్తాడు. చెవిలో నీళ్లు పోస్తాడు, నూనె పోస్తాడు, కోటికి పెట్టి గిలుగుతాడు. ఈ టేటితో పరిష్కారం కాదు, ఇప్పుడు చెవి డాక్టర్ దగ్గరికి వెళ్తాడు. అంటే మనిషి తనకు ఎదురయ్యే ఏ సమస్యనైనా తనంతట తనే పరిష్కరించుకోవడానికి ప్రయత్నం చేసి ఈ ప్రయత్నం చాలకపోతే ఇతరుల దగ్గరికి వెళ్తారు. వ్యక్తిగతమైన సమస్యలైనంతే, సామాజికమైన సమస్యలైనంతే. వ్యక్తిగతమైన సమస్యల గురించి వ్యక్తులు ప్రయత్నం చేస్తూ ఉంటారు. కుటుంబంలో అయితే కుటుంబ స్థాయిలో కుటుంబ సభ్యులు ప్రయత్నం చేస్తారు. చుట్టూ ఉన్న కొద్దిమంది బంధువులు, మిత్రులు ఎవరికైతే ఇంతవరకు ప్రయత్నం చేస్తారు. ఇప్పుడు నేను మాట్లాడబోయేది పెద్ద స్థాయిలో ఉన్న సమాజం ఎదుర్కొంటున్న సమస్యలు. అది అవిద్య కానీ, నిరక్షరాస్యత కానీ, అవినీతి కానీ, మహిళల మీద వివక్ష కానీ, కుల వివక్ష కానీ, మతం పేరుతో జరిగే దౌష్ట్యాలు కానీ, ఇట్లాంటివన్నీ దాదాపు ఒక రెండు వందల సమస్యలు ఈ సమాజాన్ని పట్టి పీడిస్తుండే ఉన్నాయి. మనకి ఏ సమస్య పెద్దది అనిపిస్తే, ఏ సమస్య తీవ్రమైనది అనిపిస్తే దాని మీద పనిచేయడానికి మనం సిద్ధమవుతాం. కానీ ఇవన్నీ కూడా పోవాల్సిన సమస్యలే. మనకు నచ్చిన సమస్య మీద మనం పనిచేయచ్చు, కానీ ఒక్కోసారి ఈ పని చేయటం అనేది మన సమస్య నిజమైన సమస్య, ఇతరులు చెప్పేవి అసలు సమస్యలే కాదని కూడా అనుకునే అవకాశం ఉంది. ఏదేమైనా ఇవన్నీ సమస్యలు ఈ సమాజాన్ని పట్టి పీడిస్తున్నాయి. ఈ సమస్యలు పోవడానికి మార్గం ఏంది అని ఆలోచించినప్పుడు ఈరోజు సమస్యలన్నిటికీ మూలమేందో చూడడానికి వెళ్ళాలి మనం. సమస్య మాట్లాడితే దీనికి కారణం ఏంటి, దానికి మరల కారణం ఏంటి, దానికి మరల కారణం ఏంటి, ఇలా చూసుకుంటూ చూసుకుంటూ వెనక్కి వెళ్ళిపోతే ఒక దగ్గరకు వచ్చి ఆగిపోతామని అభిప్రాయం.
చాలామంది జనానికి తమకి సమస్యలు ఉన్నట్టు కూడా తెలియదు. ఇక్కడ మొదలవుతుంది. సమస్యలు ఉన్నాయి అని అర్థమైనటువంటి వాళ్ళకి చాలామందికి ఈ సమస్యల కారణాలు తెలియదు. కారణాలు కూడా తెలిసిన వాళ్ళలో చాలామందికి పరిష్కారాలు తెలియదు. సమస్యలు ఉన్నాయని తెలిసి, కారణాలు తెలిసి, పరిష్కారాలు కూడా తెలిసిన వాళ్ళలో చాలామంది ఈ రోజున సమస్యల పరిష్కారానికి పనిచేయటం లేదు. సమస్యల పరిష్కారానికి పనిచేసే వాళ్ళు అత్యంత ముందుండేటటువంటి వాళ్ళు వామపక్షీయులు, వీళ్ళు కూడా చాలామంది పనిచేయటం లేదు. అంటే ఈరోజు సమస్యకు రూపం ఎలా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. కాబట్టి సమస్యలు జనానికి ఉన్నాయని మనం అనుకుంటే జనం పాల్గొనకుండా జనం బదులు వాళ్ళ సమస్యలు మనమే పరిష్కరిస్తే ఏమైనా దారి దొరుకుతుందా? దొరకదని నా అభిప్రాయం. ఓ గ్రామం వెళ్ళి ఒక ఎన్ఎస్ఎస్ కార్యకర్తలు లాంటి ఒక గ్రూపు గ్రామం వెళ్ళి ఊరంతా శుభ్రం చేసి ఈ చేస్తున్న టైంలో గ్రామాల్లో ఉన్నటువంటి వాళ్ళు అరుగుల మీద కూర్చొని ఉంటారు. వాళ్ళేం వీళ్ళతో వచ్చి పనిచేయరు. అంతా పనిచేసి వెళ్ళేటప్పుడు మరల ఎప్పుడు వస్తారని అడుగుతారు ఈ గ్రామస్తులు. అంటే అర్థం ఏంటి? అసలు వాస్తవంగా సమస్య గ్రామాంది, వాళ్ళకి అసలు సమస్య గురించి పట్ల. బయట నుంచి పోయిన ఎన్ఎస్ఎస్ విద్యార్థులు గ్రామం శుభ్రం చేశారు. ఈ సమయంలో గ్రామస్తుల భాగస్వామ్యాన్ని వాళ్ళు తీసుకోలే. ఫైనల్గా మీరు మళ్ళీ ఎప్పుడు వస్తారని అడిగారు. చేస్తూ ఉంటే ఎవడైనా చేయించుకుంటాడు. సమస్యలు పరిష్కరిస్తానంటే ఎవడైనా పరిష్కరించమని అంటాడు. ఈరోజు పరిపాలించేటోళ్ళు కానీ ప్రజల్ని చైతన్యవంతులను చేయాలని మాట్లాడే సంస్థలు, పార్టీలు కూడా ప్రజల్ని భాగస్వాములు చేయటం అనే కార్యక్రమంలోకి రావడం లేదు. మేము ఇల్లు స్థలాలు ఇప్పిస్తాం, మేము ఇల్లు కట్టిస్తాం, మేము వృద్ధాప్య పింఛన్ ఇస్తాం, మేము వితంతు పింఛన్ ఇస్తాం, మేము పీడిఎస్ కింద పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ కింద బియ్యం ఇస్తాం, మేము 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 అనేది మాట్లాడుతున్నారు. అసలు మీరెవరయ్యా నేను అడుగుతున్నా. సమస్యలు జనాన్ని పోయినప్పుడు సమస్యలు జనం పరిష్కరించుకునేటట్టు చేయటమా సరైన ఆన్సరు, లేక జనం బదులు మనం పరిష్కరించటమా? ఒక మనిషికి అన్నం పెట్టటమా, అన్నం సంపాదించుకునే మార్గం నేర్పటమా? చాలా పాతకాలపు చైనీస్ సామెత ఉంది, చేపలను పట్టడం నేర్పడమా చేపలు ఇవ్వడమా అనేది. చేపలు ఇస్తూ ఉంటే తీసుకుంటానుంటారు, పట్టడం నేర్పిస్తే ఇచ్చే పని నీకు దప్పుతుంది. ఎప్పుడైనా సమాజాన్ని బాగు చేయాలనుకునేటోళ్ళు వాళ్ళు ఎవరైనా సరే, పరిపాలించేటోళ్ళైనా బయట ఉండేటోళ్ళైనా, వాళ్ళు చేయాల్సిన పని ప్రజలు తమ సమస్యల్ని తమంతట తామే పరిష్కరించుకోగలిగే స్థాయికి జనాన్ని పెంచడమే చేయాలి. ఇలా చేయాలి అనుకున్నప్పుడు ఎక్కడ మొదలెట్టాలి అనే సమస్య వస్తుంది. పెద్దవాళ్ళకి అనేక మందికి ఇవి చెప్పడానికి ప్రయత్నం చేశాం.
వాళ్ళు చెప్పినప్పుడు బాగా చెప్తే వింటారు, తర్వాత మర్చిపోతారు, పట్టించుకోరు. కాబట్టి ఎవరి దగ్గరికి వెళ్ళాలా అనే ఆలోచన తీవ్రంగా కొన్ని దశాబ్దాలు పనిచేసిన తర్వాత అర్థమైన విషయం ఏంటంటే, ఒక స్కూల్కో ఓ కాలేజీకో వెళ్ళి వెయ్యి మంది పిల్లల్ని కూడా మనం కూర్చోబెట్టి ఐదు నిమిషాలంటే ఐదు నిమిషాల్లో కూడా కొన్ని విషయాల్లో మోటివేట్ చేయొచ్చు మనం. అట్లాంటి సింపుల్ ప్రయోగాలు కూడా చేశాం. కూల్ డ్రింకులు పదిహేను రూపాయలు పెట్టుకుంటాం, ఇందులో యాసిడ్స్ ఉన్నాయి, ఇందులో పురుగు మందులు ఉన్నాయి. ఈ పదిహేను రూపాయలు రూపాయి ఖరీదైన ఈ వస్తువులు ఆరు రూపాయలు ప్రచారానికి ఖర్చు అవుతుంది, ఎనిమిది రూపాయలు అమెరికా పోతుంది. నా ప్రియమైన దేశభక్తులారా, మీరు వీటిని వాటే బదులు మన అమ్మ నాన్నలు, మన రైతులు తయారు చేసే టెంకాయ నీళ్ళు, కొబ్బరి నీళ్ళు, చెరుకు రసము, మజ్జిగ, పాలు, నిమ్మకాయ నీళ్ళు, నన్నారి ఇట్లాంటివి తాగండి అని అంటే అంతా కలిపి నిమిషం కాలే, నిమిషం లోపల మోటివేట్ అయ్యే పిల్లలు మేము ఇంకా తాగమని ప్రతిజ్ఞలు చేసిన సందర్భాలు కొన్ని వందలు మేము చూసాం. పిల్లలు మారుతారు, వాళ్ళకి ఆకర్షణీయంగా చెప్పాలి, అర్థమయ్యేటట్టు చెప్పాలి, మోటివేట్ చేసేటట్టు చెప్పాలి, కదిలించేటట్టు చెప్పాలి, చెప్తే మారుతారు. ఈ వెయ్యి మంది పిల్లల యొక్క తల్లిదండ్రులు రెండు వేల మందికి ఈ విషయాలు నచ్చ చెప్పాలంటే రెండు వేల దినాలు ఖర్చు పెట్టినా కూడా నచ్చ చెప్పలేము. ఇది మన అనుభవం. అందుకని ఎక్కడి నుంచి మొదలెట్టాలి సమాజంలో మార్పు తీసుకురావాలంటే అనేది మనం గమనించినప్పుడు విద్యాలయాల దగ్గర నుంచి మొదలెట్టాలి. మనకు ఒకవేళ ఆర్ఎస్ఎస్ రాష్ట్రీయ స్వయం సేవక సంఘం వల్ల భావజాలు నచ్చినా నచ్చకపోయినా వాళ్ళు కొన్ని వేల స్కూళ్ళు పెట్టి సరస్వతి శిశు మందిరాలని విద్యాభారతి పేరుతో హై స్కూళ్ళు పెట్టి పిల్లల్ని ఆ వయసు నుంచి తయారు చేయటం మొదలెట్టారు. ఈరోజు అధికారంలోకి వాళ్ళు వచ్చారు అంటే ఢిల్లీలో దీని వెనక ఒక డెబ్బై ఎనభై ఏళ్ళ కృషి ఉంది. దీన్ని మనం మర్చిపోకూడదు. మంచి చెడుల్లోకి వెళ్ళడంలో ఆ మెథడు చాలా కరెక్ట్ మెథడు. విద్యాలయాలను పట్టుకోవాలనేది, విద్యార్థులను ఆ దశలో పట్టుకోవాలనేది. ఇప్పుడు ఆ విద్యార్థులు రెండు తరాల తల్లిదండ్రుల కింద మారినారు. ఆ తల్లిదండ్రులు కూడా ఆ భావజాలం నిలబడ్డది. విద్యార్థి దశలో ఎక్కిన భావజాలం ఆ విద్యార్థికి నేరుగా ఉపయోగపడేదే కాకుండా, విద్యార్థిని నేరుగా ఇన్ఫ్లుయెన్స్ చేసేదే కాకుండా వాళ్ళ తర్వాత తరాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది, ముందు తరాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. అందుకని విద్యార్థుల దగ్గరికి పోవడమే ఏ సామాజిక సమస్యని పరిష్కరించాలనుకుని ఎవరైనా విద్యార్థుల దగ్గరికి పోవడమే సరైంది. ఇప్పుడు ఒక స్కూల్కి వెళ్ళాం, లేదో కాలేజీకి వెళ్ళాం. ఒక కాలేజీ, ఒక ఇంజనీరింగ్ కాలేజీ వెళ్ళామనుకోండి, ప్రిన్సిపాల్ దగ్గరికి వెళ్ళి మీ కాలేజీలో ప్రోగ్రాం పెడతామండి అంటాం. ఏం పెడతారంటాడు.
మీ కాలేజీలో క్యాంపస్ ఇంటర్వ్యూస్ జరుగుతాయి కదా, ఈ క్యాంపస్ ఇంటర్వ్యూస్లో ఇంటర్వ్యూ చేసేటటువంటి వాళ్ళు వీళ్ళ మార్కుల లిస్ట్ కంటే ముందు, వీళ్ళ వేషధారణ కంటే, వీళ్ళ బూట్లు టక్కు టై కంటే ముందు వీళ్ళ మానవ సంబంధాల పద్ధతులు ఎలా ఉన్నాయి, వీళ్ళ కమ్యూనికేషన్ స్కిల్స్, భావ ప్రకటన నైపుణ్యాలు ఎలా ఉన్నాయని చూస్తారా చూడరా? ఖచ్చితంగా చూస్తారని చెప్తారు వాళ్ళు. వాటిని నేర్పిస్తాం మేమని చెప్పి ఎంటర్ అవుతాం. ఇది ఎంట్రీ పాయింట్. సమాజాన్నంతా మార్చడం ఎలా చెప్తాము, లోకాన్నంతా బాగు చేస్తామని చెప్తే మనల్ని రానియరు. మీ పిల్లలకి తక్షణమే ఉపయోగపడే మేము నేర్పిస్తామంటే ఖచ్చితంగా రాణిస్తారు. అలా ఎంటర్ అయ్యి కనీసం ఒక్క క్లాస్ రూమ్ను మన చేతికిచ్చినా మనం చెప్పే విషయాలను ఆధారం చేసుకుని తర్వాత పదే పదే మనల్ని రాణిస్తారు. ఇక్కడ కూడా స్కీమ్ అయింది. ఇది మొదటి స్టేజ్ ప్రోగ్రాం. ఒక కాలేజీకి వెళ్ళాం. ఈ కాలేజీలో అది ఎంతమంది అని ఉండని, వంద మందిని చేతికి అప్పచెప్పని, వెయ్యి మందిని అప్పచెప్పని, నీ ఎంట జూనియర్స్ కూడా వస్తారు. ఈ జూనియర్స్తో నాలుగైదు నిమిషాలు మాట్లాడించి వాళ్ళకి ఎక్స్పోజర్ కోసం మాట్లాడించి ఒక అర్ధ గంట పాటు మెయిన్ ఉపన్యాసం ఉండాలి. మనతో వెళ్ళిన మెయిన్ ఉపన్యాసకుడు, ప్రధానమైన ఉపన్యాసకుడు మాట్లాడతాడు. అర్ధ గంట కంటే మించి మాట్లాడక్కర్లా. ఈ అర్ధ గంటలు కూడా మేము చెప్పేవి వింటే నీకేం లాభం అనేదే చెప్పాలి మనం. మేము చెప్పేవి వింటే మాకేం లాభం మాట్లాడకూడదు, మీకేం లాభమే మాట్లాడాలి. అర్ధగంట సేపు మాట్లాడిన క్రమంలో జనిత్కి హయ్యెస్ట్ లెవెల్కి పట్టుకెళ్ళి టక్కున ఆపేస్తాం. ఇలాంటి విషయాలు మరిన్ని నేర్చుకోవాలంటే మా దగ్గరికి రండి అంటాం. ప్రతి నెల fixed place, fixed time, fixed day. రోజు ఫిక్స్ అయింది, టైమింగ్ ఫిక్స్ అయింది, ప్లేస్ ఫిక్స్ అయింది. ఇట్లాంటి ఒక ప్లేస్ ఎంపిక చేసుకుని ప్రతి నెల ఇలాంటి శిక్షణ మేము ఇస్తాం. మీకు గోల్ సెట్టింగ్ మీద నేర్పిస్తాం, మంచి మానవ సంబంధాలు ఎలా పెంచుకోవాలో నేర్పిస్తాం, వీటిలోని టెక్నిక్స్ చెప్తాం, అవసరమైతే మెమరీ ట్రైనింగ్ లాంటిది ఇస్తాం. ఇలాంటివి ఇస్తామని చెప్పినప్పుడు వీళ్ళని ఒక పూట ఒక మూడు గంటలు మన దగ్గరికి రప్పించుకోవచ్చు. ఈ అరగంట సేపు మాట్లాడిన తర్వాత మన ఎంట వచ్చినటువంటి వాళ్ళు మనం ఇచ్చిన ఒక అనౌన్స్మెంట్కి సంబంధించి వాళ్ళు ముందు ముందుకెళ్తారు. ఇలాంటివి నేర్చుకోదలుచుకున్న వాళ్ళు మీ పేరు, మీ ఫోన్ నంబరు, మీ మొబైల్ నంబరు, మీ ఈమెయిల్ ఐడి మాకు ఇవ్వండి అని అడిగితే ఆ ఊపులో మనం మోటివేట్ చేసిన ఊపులో చాలామంది మీకు పేర్లు ఇస్తారు. వీళ్ళందరూ రారు మన ప్రోగ్రాంకి. ఇచ్చిన వాళ్ళందరికీ కూడా ఇన్ఫర్మేషన్ రెండు మూడు సార్లు మెసేజ్ ద్వారా ఇవ్వండి.
ఫోన్ చేసి చెప్పండి, వీలైతే కలవండి. ఒక నలభై నుంచి యాభై మంది మన రెండో లెవెల్ ప్రోగ్రాంకి వచ్చినట్టు చూసుకోండి. ఇక్కడ కూడా ఏం చేస్తామంటే ఈ గోల్ సెట్టింగ్ గురించి, లక్ష్య సాధన గురించి, మానవ సంబంధాల గురించి, కమ్యూనికేషన్ స్కిల్, భావ ప్రకటన నైపుణ్యం ఎట్లా పెంచుకోవాలనే దాని గురించి అర్ధగంట ఉపన్యాసం ఉంటుంది. మరో అరగంట వచ్చినటువంటి పార్టిసిపేట్ చేయడానికి, పాల్గొనడానికి వచ్చినటువంటి వాళ్ళతో నిమిషం రెండు నిమిషాలు మాట్లాడిస్తాం. దాంతో వాళ్ళకి మేము కూడా పాల్గొన్నామనే ఒక అభిప్రాయం కలుగుతుంది. ఇది రెండో స్టేజ్ ప్రోగ్రాం. ఈ స్టేజ్ ప్రోగ్రాం అయిన తర్వాత మీరు మాలాగా ఉపన్యాసకులుగా మారాలి అంటే స్కూళ్ళు, కాలేజీలకు వచ్చి అద్భుతంగా మాట్లాడి జనంలో గుర్తింపు, గౌరవము సంపాదించుకోవాలంటే ఫర్దర్గా మేము ట్రైనింగ్ ఇస్తాం. మీరు ఎవరి పేర్లు ఇస్తారని తీసుకొని వాళ్ళకి కమ్యూనికేషన్ స్కిల్స్, ఉపన్యాసం ఇవ్వడం మీద లోతైన శిక్షణ ఇస్తాం. వీళ్ళని మన వెంట తీసుకుపోతాం. ఆ లోతైన శిక్షణ అన్నది అది థర్డ్ స్టేజ్ ప్రోగ్రాం. ఈ ప్రోగ్రాంలో రాటుదేలినటువంటి వాళ్ళు ఎంతమంది ఉంటారో మొత్తం మీద మనం ఇనిషియల్ కాంటాక్ట్ నుంచి లెక్కేస్తే వంద మంది మన స్కూల్లో మాట్లాడితే పది మంది రెండో లెవెల్ ప్రోగ్రాంకి వస్తే అందులో ఒక్కడ బయటకు వచ్చినా, అంటే వన్ పర్సెంట్ స్పందించినా చాలా పెద్ద స్పందనే. వీళ్ళని మన వెంట తీసుకెళ్ళి కొన్ని స్కూళ్ళల్లో, కాలేజీల్లో మాట్లాడించిన తర్వాత ఇప్పుడు వీళ్ళు అడుగుతారు మనల్ని నెక్స్ట్ ప్రోగ్రాం ఎప్పుడని. ఈ స్థాయికి తీసుకురావాలి. అంటే స్కూల్ ప్రోగ్రాం పిల్లల యొక్క శిక్షణ కోసము, ఉపన్యాసకుల శిక్షణ కోసము, కాలేజీ ప్రోగ్రాము ఈ శిక్షణకు పనికొచ్చటం సంపాదించటం కోసము. మనం ఒక్కసారి ఆలోచించి చూద్దాం. ఈరోజు ఏ సంస్థలోనైనా, ఏ పార్టీలోనైనా క్రియాశీలకంగా పనిచేసే కార్యకర్తలందరూ వాళ్ళ విద్యార్థి దశ నుంచి వచ్చారు, అవునా కాదా? మనం ఆ విద్యార్థి దశలోంచి వాళ్ళని పట్టుకోవాలి. అన్ని మంచి పనులు నేర్పించడం అక్కడే సాధ్యం కావాలి. కాబట్టి ఒక కాలేజీకి వెళ్ళి కొత్త నాయకత్వాన్ని సంపాదిస్తాం. ఈ నాయకత్వానికి శిక్షణ కోసం స్కూళ్ళకి వెళ్తాం. అది స్కూల్కి వెళ్ళేటప్పుడు కూడా పద్ధతి ఏంటంటే ఎప్పుడో నెలకో, రెండు నెలలకో, సంవత్సరానికో, రెండేళ్ళకో స్కూల్కి వెళ్ళి మేము కూడా ప్రోగ్రామ్ చేసామని చెప్పంటే చాలదు. ప్రతి స్కూల్కి మనం చెప్పే మర్చిపోకముందే మళ్ళా పోవాలి, నెల లోపల మళ్ళా పోవాలి, సంవత్సరంలో నాలుగైదు సార్లు పోవాలి. ఎక్కువ చోట్ల మాట్లాడాలని తాపత్రయంతో ఇరవై ముప్పై స్కూళ్ళు పోతూ ఉంటారు. ఆ స్కూల్కి మళ్ళీ ఏడాది దాకా పోరు, ఏం ప్రయోజనం లేదు. నువ్వు ఎంపిక చేసుకున్నటువంటి ఇన్స్టిట్యూషన్కి పదే పదే పోవడం ద్వారానే కొత్త కార్యకర్తలు దొరుకుతారు. ఇది చాలా ముఖ్యమైన విషయం. అందువలన ఒక్కరు మనం పనిచేయగలిగే వాళ్ళం ఉంటే వారానికి ఒక్కసారి, ఆ ఒక్కసారి కూడా ఏంటంటే ఒక రెండు గంటల టైము మొత్తం ప్రోగ్రాం సెట్ చేసుకోవడానికి వారానికి రెండు గంటల టైం మనం ఇస్తే వారానికి ఒక ప్రోగ్రాం చొప్పున నాలుగు ప్రోగ్రాంలు నెలకు చేయొచ్చు. ఈ నాలుగు ప్రోగ్రాంలు వచ్చినటువంటి వాళ్ళని నెలాఖరులో ప్రోగ్రాం పెట్టి ఒక ముప్పై నలభై మందితో ఇందులోంచి ఎంపిక చేసుకున్న వాళ్ళని నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు మనం ఎంట తెచ్చిపోవచ్చు.
కాబట్టి ఇక్కడ కీలకమైంది వారానికి రెండు గంటలు సమయం ఇవ్వాలి. వారానికి రెండు గంటలు కూడా సమయం ఇచ్చే పరిస్థితి నాకు లేదని ఎవరన్నా అంటే ఇది అబద్ధం. ఇది వాస్తవంగా ప్రతి ఒక్కరికి వారానికి రెండు గంటల టైం ఈజీగా ఇవ్వగలరు. అంతకంటే మించి భారం కూడా పెట్టడంలా. ఏం మాట్లాడాలి పిల్లల దగ్గర శిక్షణ తీసుకోవాలి, ఎలా మాట్లాడాలి శిక్షణ తీసుకోవాలి. ఆ ఏమి ఎలా అనేది నేర్చుకున్నాకనే, ఆ ప్లానింగ్ చేసుకున్నాకనే పోవాలి. రిహార్సల్ స్టేజ్కి కింద చేసుకోవాలి, స్టేజ్ మీద ప్రదర్శన ఇవ్వాలి. స్కూల్లో కాలేజీల్లో మాట్లాడడం ప్రదర్శన అయితే ఎలా మాట్లాడాలని రిహార్సల్ బయట చేసుకోవాలి. అలాంటి శిక్షణ మనం బయట ఇచ్చుకోవాలి. కాబట్టి ఈరోజు ఏ సంస్థకైనా మాట్లాడగలిగే వాళ్ళు, ఉపన్యాసం ఇవ్వగలిగేటోళ్ళు పెద్ద కొరత ఉంది. ఈ కొరతను మనం తక్షణమే పరిష్కరించుకోవాలి. అట్లా మనం ఏంటంటే ఒక సిటీలో ఒక వంద స్కూళ్ళు ఉంటే వంద స్కూళ్ళకి ఒక నెల లోపల మనం వెళ్ళగలిగే పరిస్థితి వస్తే మనం ఇన్ఫ్లుయెన్స్ చేయొచ్చు. అంటే చూసే జనం ఎలా చూడాలంటే మనల్ని, ఇదిగో వీళ్ళైతే సమాజాన్ని మార్చగలరు, ఇంకెవరు మార్చలేరని అభిప్రాయం రావాలి వాళ్ళకి. అలా రావాలి అంటే ఫ్రీక్వెన్సీ ఉండాలి, నెల నెల వెళ్ళగలగాలి, అన్ని ఇన్స్టిట్యూట్స్కి వెళ్ళగలగాలి. వన్ ఆర్ టూ పర్సెంట్ జనం మారితే సమాజం మారుతుంది. వన్ ఆర్ టూ పర్సెంట్ మనం ఈజీగా టార్గెట్ చేసి మనం చెప్పొచ్చు. మన దగ్గరికి రెండో స్టేజ్లో వచ్చినప్పుడే వాళ్ళకి సోషల్ రెస్పాన్సిబిలిటీ, మనం ఇతరుల కోసం ఎందుకు పనిచేయాలనే విషయాన్ని కూడా మనం వాళ్ళకి ఇంట్రడక్షన్ ఇస్తాం. ఆ ఇతరుల కోసం పనిచేయడంలో మొదటి భాగం ఏంటంటే ఇతరుల కోసం ఒక ఉపన్యాసం తయారు చేసుకుని పోయి మాట్లాడడం. ఇందులో నీ గుర్తింపు అనేది ఉంది, నువ్వు మాట్లాడేటప్పుడు ఆకర్ష.